ఈరోజు ప్రపంచంలో సుమారు 195 దేశాలు ఉంటే అందులో 150 దేశాలు 3 కోట్ల లోపు జనాభా ఉన్న దేశాలు, చిన్న చిన్న దేశాలు. వాటన్నిటికీ రక్షణ ఎక్కడనేది ప్రశ్న. ఒక రాజకీయ నాయకుడుగా, ఒక వ్యాపారవేత్త గెలిచి ఒక అధ్యక్ష స్థానానికి, అది ఒక పెద్ద దేశానికి అయితే ఏం జరుగుతుందనేది ట్రంప్ మనకు చూపిస్తున్నాడు. ప్రతిదీ వ్యాపార కోణంలోనే చూస్తున్నాడు. వెనిజులాలో దాడి చేసి ఆ ఆయిల్, ఆ చమురు నిక్షేపాలన్నింటినీ వశపరుచుకుంటే నా డాలర్ విలువ పెరుగుద్ది, లేకపోతే ఉక్రెయిన్కి రష్యాకి గొడవ జరుగుతుంటే మధ్యవర్తిగా ఉండి ఉక్రెయిన్ భూభాగంలో నిక్షేపాలు ఉన్న చోట, గనులు ఉన్న చోట ఎలా వాటిని స్వాధీనం చేసుకోవాలి అని ఆ చర్చల్లో అది కీలక పాత్ర రావటం. ఇజ్రాయెల్ కొన్ని వేల మందిని పాలస్తీనుల్ని చంపుతూ గాజాని వశపరుచుకుంటూ ఉంటే అక్కడికి వెళ్ళి గాజా చాలా సుందరమైన ప్రాంతం, ఇక్కడ రియల్ ఎస్టేట్ చాలా బాగుంటుంది, ఇది నేను రియల్ ఎస్టేట్ చేసి మంచి సుందరమైన భవనాలు కడతాను, మీరు అందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చూస్తాను. ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధం వస్తే నేను వాణిజ్య ఒప్పందాలని వీటన్నింటిని ఉపయోగించి నేను ఈ యుద్ధాన్ని ఆపడానికి ట్రై చేస్తున్నాను, నాకు అనుకూలమైన టారిఫ్ నేను పెట్టుకుంటానని చెప్పని ఇక్కడ బెదిరించడం. మోడీ నా స్నేహితుడే, కానీ నన్ను ఎక్కువ సంతోషపెట్టడం లేదు. రష్యా నుంచి ఆయిల్ని దిగుమతి చేసుకోవద్దు అంటే దిగుమతి చేసుకుంటా ఉన్నాడు. తద్వారా రష్యా యొక్క ఎకానమీ, మూతపడుతున్న ఎకానమీని మళ్ళీ తిరిగి ముందుకు తీసుకొస్తున్నాడు.